హాయ్ అండి, అందరికీ నమస్తే. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నాటుకోళ్ల రంగంలో ఈ వైరస్ కానీ, అనుకోకుండా చనిపోవడం కానీ, ఈ మరణాల శాతం అనేది చాలా ఎక్కువ అండి. ఈ మరణాల వల్లనే చాలా పెద్ద పెద్ద ఫార్మ్స్ కూడా తీసేయడం జరుగుతుంది. కొన్ని వైరస్ ఎలా ఉంటుందంటే ఒక కోడికి వచ్చిందంటే ఆటోమేటిక్గా పక్కనున్న 20-30 కోళ్ళకు కూడా వ్యాప్తి చెంది 20-30 కోళ్ళు కూడా చనిపోయిన దొడ్లు అనేవి చాలా ఉన్నాయండి. అలాంటి సందర్భాల వల్ల చాలామంది ఈ కోళ్ళు మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కూడా అలాంటి దెబ్బలు తినడం వల్ల మళ్ళీ ఫార్మ్స్ అనేవి పెట్టడం కానీ వాటి జోలికి వెళ్ళడం అనేది చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మానేశారండి. కాకపోతే మనకి కొన్ని అడ్వాన్స్గా అంటే మనం కొంత మేరకు అంటే మనం ఒక 95-99% కూడా మనం కంట్రోల్ చేసుకునే కొన్ని దివ్య ఔషధాలు మనకి నేచర్ నుంచి మనకి ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే అందరికీ మనకి ఈ ప్రాసెస్ ఇవన్నీ చేసుకోవాలన్నా, ఈ చెయ్యాలన్నా ఇది ఒక ఇబ్బంది అవుతుంది. ఏముంది ఒక 200 పెడితే అది వచ్చేస్తుంది, లేదా 300 పెడితే మనకు వ్యాక్సిన్ వస్తుంది వేసేద్దాం అనే ఆలోచన వస్తుంది. కానీ దాన్ని క్యూర్గా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అసలు అలాంటి ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా మనం పర్ఫెక్ట్గా మనం ఇంటి దగ్గర కొన్ని మెడిసిన్స్ తయారు చేసుకుని వేయడం వల్ల మనకి దొడ్లలో కోళ్ల మరణం అనేది చాలా వరకు మనం అరికట్టవచ్చండి. దానికి మెయిన్గా మనం చూసుకున్నట్టయితే ఇది పంచరక్ష అండి. పంచరక్ష ద్రావణం ఇది. ఇది మనకి తాతల కాలంలో మనకి ద్రావణాలు ఇవన్నీ చాలామంది యూజ్ చేసేవాళ్ళు. ఆకులతో రసాయనాలు, లేదు అంటే కొన్ని రకాల ఆకుల్ని నూరి చిన్న చిన్న ఉండలుగా కట్టి ఎండబెట్టి అలాంటి మెడిసిన్ ఇవ్వడం వల్ల కోళ్ళకి ఎలాంటి వ్యాధులు కానీ మరణం కానీ ఉండకుండా ఉండేదండి. అందులో మెయిన్గా ఏంటంటే మనకి పంచరక్ష ద్రావణం అండి. ఈ పంచరక్ష ద్రావణం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, పంచరక్ష అంటే మనం ఏదైనా సరే ఒక 5 రకాల ఆకులండి. మనం చూసుకున్నట్లయితే మనం తీసుకున్నది ఇందులో ఏంటంటే వేప ఒకటండి, వేపాకు, మునగాకు, నేరేడు, జామ, సీతాఫలం, అలాగే కొంచెం మనకి చూడండి ఇదిగోండి మనకి ఈ రెండు కూడా ఇవి ఏంటంటే కరివేపాకు అండి. అలాగే కొంచెం కరివేపాకు. ఈ ద్రావణాలన్నింటినీ ఏంటంటే ఈ పత్రాలన్నింటినీ మనం కలెక్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకి పంట పొలాల చుట్టూ రోడ్ల మీద ఫ్రీగా దొరికే ఇవేనండి. ఇదేం చేస్తామంటే మనం పెద్ద పాత్ర తీసుకుని సాధ్యమైనంత వరకు కట్టెల పొయ్యి మీద చేసుకోవాలండి. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర మనకి ఒక 8 to 12 hours వరకు అలాగ మనం దీన్ని మరగపెట్టాలి. మంట అనేది కంటిన్యూగా మనకి ఉండాలి. మీరు ఏం చేస్తారంటే ఇలా లీవ్స్ అనే ఆకులు తీసుకుని దాంట్లో ఏంటంటే ఫుల్గా పై వరకు మీరు ఏ పాత్ర అయితే తీసుకున్నారో ఆ పాత్ర పై వరకు కూడా మొత్తం ఫుల్గా ఇదిగోండి వాటర్ తీసుకోండి. చూడండి, ఇది ఈ విధంగా మనం మొత్తం కూడా వాటర్ అనేది తీసుకోవాలండి.
చూడండి, ఇదిగోండి మనం వేసిన ఆకులన్నీ కూడా మనకి పైకి వచ్చేస్తాయి. వాటిని ఏంటంటే మనం మరగపెట్టే టైంలో కూడా ఒక 4-5 టైమ్స్ వాటిని కదుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసుకుని దాని మీద ఏదైనా సరే చూడండి, ఇదిగోండి మనం ఏ గిన్నె తీసుకుంటున్నామో ఆ గిన్నె నిండా కూడా వాటర్ తీసుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే ఇది మనకి సుమారుగా 8 నుంచి 12 గంటలు అనేది ఇలాగ పొయ్యి మీద మనకి మరుగుతూ ఉండాలండి. ఆ మరిగే టైంలో మనం ఒక 4 లేదా 5 సార్లు ఈ ఆకులన్నిటిని మళ్ళీ కిందకి నెట్టడం. అంటే మనకు మరిగే టైంలో ఏంటంటే ఆకు అనేది అంతా పైకి వచ్చేస్తుంది. చక్కగా ఇలాంటి మూత ఒకటి పెట్టేసుకుని ఇంక మీరు మంట పెట్టుకోవడమేనండి. మీరు ఒక 8 అవర్స్ టు 12 అవర్స్ బాగా మరిగేంత వరకు కూడా మీరు అలాగ మంట పెట్టుకోవాలి. మనకి ఎలాగంటే నీరంతా కూడా తెరలకక్కాలండి మనకి, అంటే పొంగాలి పైకి అటు ఇటు, కిందది పైకి పైది కిందకి ఆ విధంగా పొందాలి. చూడండి, ఎవ్రీ 1 అవర్కి ఒకసారి మీకు కొంచెం ఇలా ఈ విధంగా మనం కిందకి ఆకులన్నిటిని అలాగ కిందకి నెడతా ఉండాలి. ఈ ద్రావణం ఏంటంటే చాలా మంచి ద్రావణం అండి. ఎందుకంటే ఎలాంటి వైరస్ కానీ ఎలాంటి అడ్వాన్స్గా మనకు బాగా పనిచేస్తుంది. డైజెషన్ సిస్టమ్ కానీ, ఇందులో మనం వేసే మునగాకు దీనివల్ల కూడా వాటికి కావాల్సిన కాల్షియం కానీ మినరల్స్ కానీ అన్నీ కూడా మనకి చూడండి, మనకి దగ్గర దగ్గర ఇది 12 అవర్స్ అండి. నైట్ నిన్నటి నుంచి అలాగ ఇదవుతూ ఉంది. చూడండి, ద్రావణం అనేది మరిగి ఎలా అవుతుందంటే చూడండి ఈ విధంగా మనకి రెడీ అవుతుంది. ఈ ద్రావణం చూసారా, ఇదిగోండి మొత్తం కూడా ఆ వాటర్ అంతా కూడా మనం ఆకుల్లో ఉన్న సారాన్ని అంతా పీల్చేస్తుంది ఈ మరిగి. చూడండి, మనం పోసిన వాటరు ఏ ఏ కలర్లో చేంజ్ అయిందో చూడండి. ఇదిగోండి మనకు చూసారా, ఇదిగోండి వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్ అనేది చాలా మంచిదండి కోళ్ళకి. ఏంటంటే సపోజ్ మనకి కోళ్ళకి తౌడు కలిపి పెడతాం, తౌడు కలిపే టైంలో వాటర్ యూజ్ చేస్తాం. ఆ వాటర్ ప్లేస్లో ఏంటంటే మనకి ఈ ద్రావణాన్ని యూజ్ చేయాలండి. అలాగే ఇప్పుడు మనం కోళ్ళకి మనం అందరూ కంటిన్యూగా వాటర్ అనేది ఇస్తూ ఉంటాం. ఆ వాటర్లో సపోజ్ మనం 5 లీటర్స్ నార్మల్ వాటర్ ఇచ్చినప్పుడు అందులో ఇవి ఒక 1 లీటర్ వాటర్ అండి. ఈ 1 లీటర్ వాటర్ ఇవ్వడం వల్ల కోళ్ళకి ఏంటంటే మెయిన్ డైజెషన్ సిస్టము, ఇమ్యూనిటీ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ ఆకుల్లో ఉన్న మంచి విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్గా మనకి ఈ వాటర్లోకి వచ్చి ఈ వాటర్ నుంచి ఈ వాటర్ని మనం కోళ్ళకి ఇవ్వడం వల్ల కూడా మనకి చాలా మంచి ఉపయోగం అనేది ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి అండి. ఓకేనండి, thank you.